కలిసినప్పుడు ఆ సాంగ్స్, ఆ సీన్స్ మాత్రం సూపర్. ఓకే ఓకే, నాకైతే నచ్చింది. సాయి పల్లవి యాక్టింగ్ గారికి మన naga chaitanya యాక్టింగ్ సూపర్. అన్ని సినిమాల కంటే యాక్టింగ్ సూపర్. అదే లవ్ స్టోరీ కాదు, పెద్ద సినిమా, పెద్ద సినిమానే, పెద్ద కలెక్షన్స్ తెప్పిస్తుంది అక్కినేని ఫ్యామిలీకి. ఓవరాల్గా రేటింగ్ నేను నైన్ నుంచి టెన్ ఇస్తా, నైన్ నుంచి టెన్ ఇస్తా. సినిమా మాత్రం ఫైట్స్ ఉన్నాయి, ఒక సముద్రంలో ఫైట్ ఉంటుంది, వేరే యాక్టర్ని కాపాడబోయి మనల్ని ఇరుక్కుంటారు. ఆ హైలైట్ సీన్ ఉంటుంది అది ఫైట్ సముద్రంలో. దేవిశ్రీ మ్యూజిక్ అంటే మ్యూజిక్ భయ సూపర్. మరీ ఎక్కువ ఇవ్వలేదు, మరీ తక్కువ ఇవ్వలేదు, దానికి తగ్గట్టు ఇచ్చిండు. బీజిఎం మ్యూజిక్ మాత్రం సూపర్ బాగుంది.
అన్నీ అంటే ఈక్వల్గా తీసుకొచ్చారండి. అట్లా ఒకటి ఎక్కువ అట్లా ఏం లేదు, మీకు ఎక్కడ లాగ్ లేకుండా తీసుకొచ్చారు. అండ్ యా, thandel movie ఏదైతే టైటిల్ పెట్టారో ఆ రోల్కి నాగ చైతన్య కరెక్ట్గా.
బట్ ఆ రియల్ స్టోరీకి రియాలిటీ మిస్ అయింది అంటున్నారు చాలా మంది. రియాలిటీ మిస్ అయింది అంటున్నారు. Original story
అంటే స్టోరీ స్టోరీయే కదండి, మీరు ఏ సినిమా అయినా అది స్టోరీయే, ఎలాంటి సినిమా తీసుకున్నా. బట్ ఓవరాల్గా సినిమా అక్కడ లాగ్ లేకుండా బాగుందా లేదా అనేదే మ్యాటర్. సినిమా అయితే బాగుంది. టికెట్ కొన్న ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చేటప్పుడు హ్యాపీగా అయితే వస్తారు. నేనైతే హ్యాపీగా వచ్చాను.
యాక్టర్స్ గా who dominates more?
అలా ఏం లేదండి, అందరూ చాలా బాగా చేశారు. బట్ నాగ చైతన్య గారు బిఫోర్ మూవీస్తో కంపేర్ చేస్తే the best చూపించారు. లైక్ అక్కినేని నాగార్జున గారు మాస్గా చేస్తే ఎలా ఉంటుందో అలా అలా చూపించారు.
What about the background?
చాలా బాగుంది. ఆర్ఆర్ అసలు ఇచ్చి పడేశారు. మనము ఆ క్యారెక్టర్స్లోకి ఇన్వాల్వ్ అయిపోయి మనం ఫీల్ అయిపోతాము, అదే చెప్తున్నాను. అందుకే మీరు టికెట్ కొనుక్కొని ఎవరైనా వచ్చేయచ్చు, బయటకు వచ్చేటప్పుడు మాత్రం హ్యాపీగా వస్తారు, that's for sure. Maybe ఒక ఫ్యూ మినిట్స్ అటు ఇటు ఉంటుందేమో కానీ, బట్ ఆ లవ్ ట్రాక్ కానీ ఓవరాల్గా ఫ్యామిలీ మొత్తం వచ్చి చూసే మూవీ. పిల్లలు కూడా చూస్తారు. సాయి పల్లవి యాక్టింగ్ అసలు చెప్పేదే లేదండి, చాలా బాగుంది.
అనిపించిన మూవీ అయితే కాదన్న ఇది. ఎందుకంటే డైరెక్టర్ గారు చాలా లిబర్టీ తీసుకున్నారు మూవీ స్టోరీ మార్చడంలో వాటి గురించి. కానీ చాలా మంది ఇది బయోపిక్ కాదు అది ఇది అంటున్నారు. కానీ బయోపిక్ కాకపోతే వాళ్ళందరినీ తీసుకొచ్చి నీకు ప్రమోషన్ చేయాల్సిన అవసరం ఏముంది?
యావరేజ్ అని చెప్పడానికి మీకు ఈ మూవీలో ఏం నచ్చలేదు?
అదేనండి స్టోరీ బేసిక్లీ నాది శ్రీకాకుళమే, నా యాసలో ఉండకపోవచ్చు, కానీ మాకు తెలిసిన స్టోరీలో ఇక్కడ కనీసం సిక్స్టీ పర్సెంట్ కూడా కనిపించలేదు. అంటే ఏ ఏదో ఆవిడ తిరిగింది ఇదంతా ఓకే చూపించారు కొన్ని పాయింట్స్, కానీ it couldn't connect us more.
అంటే ఓపెనింగ్స్ కోసమే పిఆర్ స్టంట్ చేశారు అనుకోవచ్చు మూవీ పైన.
చాలా పిఆర్ స్టంట్ చేశారు, నాకు అర్థమైపోయింది అది. బన్నీవాస్ గారు వచ్చి అల్లు అరవింద్ గారు నన్ను చూసి హక్ చేసుకున్నారు ఈ మూవీ చూసి ఫస్ట్ టైం. ఆ తర్వాత ఏంటి నిన్నేమో ప్రెస్ మీట్లో ఇలా అని, అదంతా అనవసరం అన్న. అంత సినిమా బొమ్మ అయితే ఇక్కడ లేదన్న, అదైతే ఎవరికి కనిపించలేదు కూడా.
There are lags here and there, ఖచ్చితంగా ల్యాగ్స్ ఉన్నాయి. కానీ మీరు థియేటర్ నుంచి బయటికి వచ్చేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్లీ సాటిస్ఫాక్షన్తో బయటికి వస్తారు. దేవిశ్రీ ప్రసాద్ సార్, అదే సార్, లవ్ స్టోరీ చాలా బాగుంది, but the track was pace was little slow అన్నమాట స్టార్టింగ్లో. బట్ స్టార్టింగ్ థర్టీ మినిట్స్ తర్వాత మూవీ ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎమోషనల్ బ్లాక్ బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
Happy ending sir, happy ending. Naga Chaitanya career best acting ఇచ్చిండు. దేవిశ్రీ ప్రసాద్ మన్మధుడు మూవీలో ఎలాంటి మ్యూజిక్ ఇచ్చిండో సేమ్ మళ్ళీ అలాంటి మ్యూజిక్ ఇచ్చిండు. అంటే లైక్ చాలా మంది కంపారిజన్ చేస్తున్నారు దేవిశ్రీ ప్రసాద్ పని అయిపోయిందని. ఈ వాళ్ళకి సమాధానం ఈ మూవీ. తనకు ఒక మంచి ఫ్రీడమ్ ఇచ్చి వర్క్ చేపిస్తే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తాడో కరెక్ట్గా చూపించిండు.
అక్కినేని ఫ్యామిలీ ట్రాక్ లోకి వచ్చింది అనుకోవచ్చా?
సార్ ఫ్యామిలీ ట్రాక్లో నాగార్జున ఎప్పుడు ట్రాక్లోనే ఉన్నారు. సీనియర్ వైజ్గా చూసుకుంటే స్టోరీ సెలెక్షన్ వైజ్గా he's very best compare to other heroes. Collections రావట్లేదు, బట్ ఈ మూవీతో మళ్ళీ they will be going to come back. Next Coolie ఉంది వాళ్ళది, కుబేరా మూవీ ఉంది, అండ్ అప్కమింగ్ అఖిల్ది కూడా లెనిన్ అని మూవీ ఉంది. Naga Chaitanya next hundred crore
hundred crore share వస్తుంది అంటారా దీనికి?
sir hundred crores అనేది ఖచ్చితంగా కొట్టలేదు, నేనైతే చెప్పలేను హండ్రెడ్ క్రోర్స్ కొట్టదు. బట్ కలెక్షన్స్ వైజ్ పక్కన పెడితే it was super hit movie sir. మీరు పెట్టిన అమౌంట్కి ప్రాఫిట్ వచ్చిందా రాలేదా అది చూసుకోవాలా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.